పల్లి మండలంలో సిహెచ్ఎల్పురం రెవెన్యూ పరిధి జానకీపేట గ్రామానికి సంబంధించి 191 ఎకరాల 77 సెంట్లు బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పి మే 27వ తేదీన పేపర్లో 6A notice ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి జానకీపేటకు చెందినటువంటి రైతులందరూ కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో బల్క్ డ్రగ్స్ పార్క్కి భూములు ఇవ్వమని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ గ్రామంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు, నక్కపల్లి తహసీల్దార్ గారు గ్రామ సభ నిర్వహిస్తే గ్రామ సభలో పాల్గొన్నటువంటి ఆ గ్రామ రైతులు 100కి 100% కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇవ్వబోమని చెప్పి స్పష్టం చేశారు. అయినప్పటికీ కూడా రైతాంగానికి తెలియకుండా పేపర్ ప్రకటన ఇచ్చి ఇవాళ భూములు సేకరించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. 2013 భూసేకరణ చట్ట ప్రకారం ఎవరైతే భూములు కోల్పోతా ఉన్నారో వారందరికీ కూడా నోటీస్ ఇవ్వాలి. కానీ పేపర్లో 6A notice ఇచ్చి ఈ రోజుకి 59 రోజులు అవుతున్నా సరే ఏ ఒక్క రైతుకు కూడా మీది పలానా సర్వే నంబర్లో ఇంత విస్తీర్ణం గల భూమిని మేము బల్క్ డ్రగ్స్ పార్క్కి తీసుకోబోతున్నామని చెప్పి రైతుల్ని కనీసం సంప్రదించకుండా ఇవాళ ప్రభుత్వం ఏకపక్షంగా ముందుకెళ్తా ఉంది. దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జానకీపేటలో ఉన్నటువంటి రైతులందరూ కూడా చిన్న చిన్న కర్ర రైతులు, వ్యవసాయమే ప్రధానంగా కుటుంబాలు పోషించుకుంటున్న వారు. అక్కడ వరి చేను, కొబ్బరి, జీడి మామిడి పంటలు పండించుకొని తద్వారా గ్రామంలో నివాసం ఉంటూ కుటుంబాలు పోషించుకుంటున్నటువంటి పచ్చటి పంట పొలాలని ఇవాళ సర్వనాశనం చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తూ ఇవాళ అక్కడ విదేశాల్లో నిషేధించినటువంటి బల్క్ డ్రగ్స్ కంపెనీలు పెట్టి ప్రజల ప్రాణాలని, ప్రజల జీవనోపాధిని, రైతాంగం యొక్క కడుపులు కొట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో జానకీపేట గ్రామానికి చెందినటువంటి రైతులు ఎవరు కూడా అంగీకరించే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ప్రభుత్వం ఎంత కుట్రపూరితంగా, ఎంత దగాకోరుగా ఉందంటే ఆగస్టు 6వ తేదీన బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు కోసం నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడం కోసం సన్నాహాలు చేస్తా ఉన్నారు. దీంట్లో ఉప్పమాక, ఎన్నర్సాపురం, పెదతీనేర్ల, గుడివాడ, జానకీపేట ఈ గ్రామాలకు చెందినటువంటి భూముల్ని అసలు ఇంకా తీసుకోకుండా, రైతుల అంగీకారం లేకుండా పబ్లిక్ హియరింగ్ జరపతలపెట్టిందంటే ఇక్కడ రైతుల్ని ఎంత మోసగిస్తుందో ఒకసారి రైతాంగం అంతా కూడా ఆలోచించాలని చెప్పేసి మేము ఇవాళ కోరుతా ఉన్నాం. అంటే రైతుల యొక్క అంగీకారం లేకుండా, రైతుల యొక్క ఆమోదం లేకుండా, రైతుల్ని ఇష్టపెట్టకుండా, రైతుల అభిప్రాయాలు తీసుకోకుండా ఇవాళ ప్రభుత్వం ఏకపక్షంగా బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం సన్నాహాలు చేయడం అంటే ఇక్కడ రైతుల్ని దగా చేయడమే అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, అలాగే స్థానిక హోం మంత్రి గారు స్పందించాలి. పాయకరావుపేట నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలోని జరగనంత భూసేకరణ పాయకరావుపేట నియోజకవర్గంలో భూములు సేకరిస్తా ఉన్నారు. ఇది భూసేకరణ అనాలా కూటమి ప్రభుత్వం భూదోపిడీ అనాలా, ఇది కూటమి ప్రభుత్వం యొక్క భూదోపిడీగానే పరిగణించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే గాని ప్రభుత్వం గాని స్పందించి జానకీపేట సిహెచ్ఎల్ పురంకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.